హలో హాయ్, నేను సుమతి. Welcome to Sumalex. మొన్న నైటు రాత్రి 10 నుంచి ఉదయం 7 గంటల వరకు ఇలా అందరం మేల్కొని, ఒక్కళ్ళు కూడా కంటి మీద రెప్ప లేకుండా, అంటే ఒక్కళ్ళం కూడా నిద్రపోకుండా అందరం మేల్కొని ఇలా సరదా సరదాగా పిండి వంటలు చేసామని చెప్పాను కదండి. మధ్యలో మిడ్ నైట్ స్నాక్స్ అని అలాగే టీలు తాగుతూ సరదా సరదాగా గడిచిపోయిందిలే, భలే ఉండింది. అసలు నిజంగా ఆ రోజు నైట్ అయితే అంటే మేల్కొన్నాము అంటే కష్టంగా ఉంది, నిద్ర మేల్కొని ఉంటే ఏదోలా ఉంటుంది కదా, బేజారుగా ఏదోలా ఉంటుంది కదా, అలా అనిపించలేదండి మాకు.
రాత్రి రాత్రి 10కి కూర్చున్నాము కరెక్ట్గా 7 అండి. ఇదిగో కొంచెం కొంచెం మిగిలితే కారాసు కూడా చేసేసారు.
ఎందుకంటే అలా నైట్ అందరం కలిసి ఆడుతూ పాడుతూ మిడ్ నైట్ స్నాక్స్ తింటూ అలాగే టీలు తాగుతూ భలే ఎంజాయ్ చేసాము, ఒక్కళ్ళు కూడా నిద్రపోకుండా.
ఇదిగోండి కొద్దిగా పిండి మిగిలితే దాన్ని కలపాలి. దీంట్లో మసాలా పిండి ఇదిగోండి తెల్లవారిపోయింది అనమాట 7 ఎగ్జాక్ట్లీ.
నాకు అనిపించింది అప్పుడప్పుడు ఇలా ఉంటే మంచిగా ఉంటుంది అనిపించింది. అంటే పిండి వంటలు చేసుకోవడం అని కాదు, అందరూ ఇలా కలిసి ఎప్పుడైనా నైట్ హాల్ట్ లాగా చేసుకొని, అంటే క్యాంప్ ఫైర్ లాగా వేసుకొని అలా అందరం, అంటే వింటర్లో చలికాలంలో ఉంటే మహా సరదాగా ఉంటుంది అనిపించిందండి. చాలా బాగుండింది అన్నమాట ఆ రోజు. కష్టం అనిపించలేదు ఎవ్వరికీ కూడా. కష్టం అంటే నిద్ర వచ్చేస్తుంది కదా, తెల్లవారే కొద్దీ కళ్ళు మూతలు పడిపోతాయి, నిద్ర వచ్చేస్తుంది కదా. సో అలా లేకుండా సరదాగా మంచిగా ఎనర్జెటిక్గా ఉన్నాం అన్నమాట. అలా అయిపోయింది. ఇదిగో తెల్లవారిపోయింది అన్నమాట, 7 అయిపోయింది టైము. ఇక ఇక్కడ మా మాధవి ఏమో చట్నీ చేస్తుంది. అంటే వేరుశనగ పప్పు అదంతా రాత్రే వేయించి పెట్టేసింది మా అక్క. ఇదిగో ఒక పక్క చట్నీ చేస్తుంది, అలాగే ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కావాలి, నైట్ కొంచెం ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదనుకుంటా, ఇదిగో ఈ ఆనియన్స్ అలాగే ఈ టమోటాలు పేస్ట్ చేస్తుంది కర్రీ కోసమని. ఇక ఇక్కడ లేక్ దగ్గరికి వెళ్ళామన్నమాట. అదేనండి మా ఊరి చెరువు దగ్గరికి వెళ్ళాము. ఎందుకంటే వర్షం వచ్చింది కదా, వర్షం వచ్చినప్పుడు నీళ్లు పొర్లి పొంగుతాయి అన్నమాట. అక్కడ ఒక బ్రిడ్జి లాంటిది ఉంది. సో దాన్ని పైకి పొర్లుతుంటాయి అన్నమాట. అలా వచ్చాయేమో చూద్దామని వెళ్ళాము. కానీ అంతైతే పొర్లలేదు, అంటే అంత పెద్ద వర్షం అయితే రాలేదు. ఇక వాటర్ అయితే మాత్రం చెరువు నిండా ఉన్నాయన్నమాట. అంటే లాస్ట్ టైం ఒకసారి ఆ బ్రిడ్జికి పొర్లిపోయినాయి అన్నమాట, పొర్లి పొంగుతూ ఉన్నాయి. సో అప్పుడు అందరూ బట్టలు అవన్నీ ఉతుక్కున్నారు అటు సైడు. ఇప్పుడు కూడా అలాగే ఉంటాయేమోనని చూద్దామని వచ్చాము, కానీ అలా లేవన్నమాట. వాటర్ అయితే చూడండి ఇలా స్టోన్స్ కూడా కనిపిస్తూ చాలా క్లియర్గా ఉన్నాయి. అలా ఉంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. అలా కింద రాళ్ళు రాళ్ళుగా ఉండి వాటర్ పైన ఉంటే చాలా ఇష్టం అన్నమాట నాకు.
ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇదిగోండి పొంగల్ కూడా అయిపోయింది. అంటే టిఫిన్కి ఉప్పు పొంగల్ చేశారన్నమాట. అదేనండి కట్టె పొంగలి, మిరియాల పొంగలి రకరకాలుగా అంటారు కదా. సో మేమైతే మా సైడ్ ఉప్పు పొంగల్ అంటాము. అలా టిఫిన్కి అయితే ఉప్పు పొంగల్ చేశారు. యాక్చువల్లీ అయితే ఎప్పుడూ దోశలు చేస్తారన్నమాట. ఇలా క్రిస్మస్ అప్పుడు దోశలు, చట్నీ, కారం అవన్నీ చేసుకుంటాము. కానీ ఈసారి మాత్రం అంటే అదే రోజు పిండి వంటలు అవన్నీ చేసాం కదా, ఇక దోశలు చేసుకుంటూ కూర్చుంటే టైం ఉండదు, అందుకోసమని ఉప్పు పొంగల్ చేసేసారు స్పీడ్ స్పీడ్గా. ఇక ఇదిగోండి ఈ ప్లేట్లో మా చిన్ని తినేసి వదిలేసినట్టుంది. ఇక అదే ప్లేట్లో నేను కూడా వేసుకున్నా. యాక్చువల్లీ నేను తినకూడదు అనుకున్నా, మధ్యాహ్నం తినాలి హెవీగా అనుకున్నా, బిర్యానీ అవన్నీ చేస్తారు కాబట్టి. ఇక అందరూ తింటున్నప్పుడు మనకు కూడా తినాలి అనిపిస్తుంది. సో అలా కొంచెం అయితే పొంగల్ వేసుకొని చట్నీ మాత్రం ఇంత పోసుకున్నాను.
ఓ తినక్క, ఆడ ఎంత వేసానా?
గౌతమేనే.
ఆడే కూర్చొని ఉన్నాడు. ఆ పిల్లని వీడి నీళ్ళు కాగబెట్టింది, పడ్డాడు. ఆ పిల్ల నీళ్ళు పోస్తానంటున్నది. నీళ్ళు పోసేసి నీట్గా వాటికి ఎప్పుడు చూడలే మనము.
మంగమ్మ ఇంటికాడ
ఆడ కూర్చొని ఉండే.
ఉందా? నువ్వు తిన్నావు కానమ్మా.
పిల్లని అంత నచ్చమోహందే.
అంతే ఆ పిల్ల జయమ్మ ఉంటే చాలు దీనికి.
చిన్నప్పుడు బాగుండే.
ఇక ఇక్కడ చూసారా, చట్నీతో పాటు నైటు అన్నంలోకి పప్పు చేసుకున్నాం కదా, ఆ పప్పు కూడా కొంచెం మిగిలిందండి. చాలా టేస్టీగా ఉండిందన్నమాట. పప్పు కూడా చాలా బాగుండింది. కొంచెం మిగిలి ఉంటే ఆ చట్నీ సాంబారు పోసుకొని తినేస్తున్నాను అన్నమాట. ఆ పొంగల్లో, కొంచెం పొంగల్లో, అంటే పొంగల్లో చట్నీ సాంబార్ వేసుకున్నానా లేదంటే సాంబార్ చట్నీలో పొంగల్ వేసుకున్నానే రకంగా తిన్నానండి. చాలా బాగుండింది అన్నమాట.
అంటే ఆ రైలు కాడ కూడా భయం వేసిందమ్మా.
చట్నీ సాంబార్లో పొంగల్ వేసుకున్నట్టుంది.
అదే చెప్పాడంట జాన్సన్.
ఇక ఇక్కడ అంత చట్నీ అంత సాంబార్ తిన్న తర్వాత ఇక స్వీట్ తినకుండా ఉంటానా? ఇదిగోండి స్వీట్ తినాలనిపించింది అనమాట. ఇక లడ్డూలు ఉన్నాయి కదా, మేము చేసాం కదా, సూపర్ ఎమ్మి ఎమ్మిగా వచ్చాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయండి. అంటే స్వీట్ ఎక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చిందన్నమాట. అటు తక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చాయి. సో ఇక స్వీట్ క్రేవింగ్ కోసం లడ్డు ఎత్తుకొని తినేస్తున్నాను అన్నమాట. ఇక ఇక్కడ టిఫిన్లు అయితే చేసేసాము. టిఫిన్లు అయిపోయిన వెంటనే మళ్ళీ గ్యాప్ లేకుండా మళ్ళీ మధ్యాహ్నం భోజనాలకి ప్రిపరేషన్ జరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే పొంగల్ చేసాం కదా, పొంగల్ అయిపోయిన తర్వాత పొయ్యి ఖాళీగా లేకుండా అదే పొయ్యి మీద గోంగూర పెట్టేసాము. సో అలా టిఫిన్లు అయిపోయిన వెంటనే ఆ టిఫిన్లు తిన్న పాత్రలు కూడా కడిగేస్తూ ఉన్నారన్నమాట. ఒక పక్క పాత్రలు కడుగుతున్నారు, ఒక పక్క వంట ప్రిపరేషన్ జరుగుతుంది.
తిప్పుతారు. ఇందాక తిప్పితే ఆ మోటార్ నిండిపోయిందని ట్యాంక్ చూపి డబ్బాలు చూపెట్టా. ఉండి ఉండి నీళ్ళు పచ్చిమిరపకాయలు అయితే మేము ఏగుతాయి.
నువ్వు బిర్యానీకి కావాల్సిన కోసేసుకో.
ఎర్రగడ్డలు కూడా టమాటాలు కొన్ని ఎత్తుకోవాలి. టమాటాలు ప్లేట్లు తీరు.
పొయ్యి మాత్రం భలే కుదిరింది కదా, ఇబ్బంది లేకుండా.
అవును అవును,
అన్న మా తప్పని చేసి
చప్పంగా చేయదులే.
అన్నం నువ్వే చెయ్యి.
తప్పని చేసి మనం ఒక చిన్న తిన్న పాయసం చేసినట్టు.
ఉప్పు తక్కువ, కారం అంత కారం, ఉప్పే ఉప్పే లేదంటుంటారు.
అవును, మాలో కూడా ఉప్పు కారం బాగా మిగతా తింటుంది.
నేనేం చేసినా? నువ్వే చెయ్యి బిర్యానీ.
నువ్వు పాయసం తప్పని
వాళ్ళు ఎందుకు చప్పగా తింటారు? స్పైసీగా ఫ్లేవర్ఫుల్గా తింటారా?
అనిల్ మస్తు దొరుకుతుంది.
ఉప్పు కారం వేసిన
అవును, పసుపు సాల్ట్ వేసే బుజ్జి దీంట్లో.
నా పసుపు లేదు.
పసుపు
కల్లుప్పు లేదా?
ఉల్లా కళ్ళు కొద్దిగా తెస్తారు మిగతా అది ఫ్లేవర్ నీళ్ళు కూడా బిందె నీళ్ళు బింద
సాల్ట్ అయినా తెచ్చి.
అవును, కల్లుప్పు తేవడానికి వెళ్తాం. ఉడుకో వచ్చేసింది కింద కొట్టే రైట్. సరేరా అమ్మా, రైట్. రే రేవంత్ ఇదిగోరా. ఏయ్ భలే ఉందమ్మా నీ ఫ్రాక్.
ఒళ్ళు రుచిగా ఉండిపోతే జనం మాత్రం తీసేసుకోబోడు ఉన్నాయి.
ఎవరు తెచ్చింది నీ ఫ్రాక్? అత్తమ్మా.
పోనైనా బాగున్నా ఉంచుకొని తాగుకోనైనా ఇప్పుడే ఉంచుకొచ్చున్నాను.
ఎన్ని ఫ్రాకులు తెచ్చింది? ఒకటేనా? ఓకే బాగుంది, సూపర్. తిన్నావా? ఏం తిన్నావు? ఆహా, ఎవరు చేశారా? అత్తమ్మ ఎవరమ్మా?
శివ భార్య వచ్చిందా?
ఆహా, బాగుంది, భలే ఉన్నావు, బుట్ట బొమ్మలాగున్నావు. తిరుగు, అయ్ తిరుగు, బాగుంది. ఓకేనా? సూపర్ నీ ఫ్రాక్ బాగుంది. టమోటా పేస్ట్ పోసేసినప్పుడు కదా చూడాలా, ఎర్రగా రెడ్గా పొగలు ఏం కనబట్ల, పొగలు భలే వచ్చేస్తున్నాయి అన్నమాట మంచిగా. వద్దులే వద్దులే, ఏం కాదు. అరే ఆహా,
బియ్యం అన్నీ
కొత్త ఉడుకుతుంది.
బియ్యం వేసేది.
వేసి వేసి ఇప్పుడు సునీత కొద్దిగా పంపించాలా, వాళ్ళ కొద్దిగా పంపించాలి.
టమాటాలు టమాటాలు కొంచెం వేసేదా?
సౌండ్ మాత్రమే వినాలి.
అది వల్ల
<laughs>
బిర్యానీ, చికెన్ బిర్యానీ అండి ఇది. Chicken biryani, chicken curry. Curry అయితే అయిపోయిలా? కర్రీ లోపల పెట్టేశారా?
అదిగోనైనా
చూడ, చూస్తా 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 చూస్తా.
సరే. వేసానమ్మా, వేసాను.
కూరలోనా? ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ. చూసారా? అక్కడ బిర్యానీ, బిర్యానీ అన్నమాట,
చేయి ఒప్పుకుంటాను తొందర కదా, ఇంత లేచింటారు ఒక ఉండింది.
చికెన్ బిర్యానీ. ఇక ఇక్కడ బిర్యానీ అయితే అయిపోయింది, ఇప్పుడు వడలు చేస్తున్నారు.
రెడీ చేసిన కొడాలా.
ఇంకా మొఖం కడుక్కుంటుంది. ఇదిగో ఇట్ట అందుకో ఈ మామూలుగా క్రిస్పీగా కానీ రుబ్బుంటే ఇట్ట వస్తాయి మామూలుగా.
వాళ్ళ ఇంటికాడ నుంచి బాక్సులు తెస్తాను, వాళ్ళ నుంచి తెచ్చుకుంటారు అంటున్నారు.
ఒకటి
అడ చెప్పు ఇవ్వక,
ఏంటంటే
అట చెప్పు ఇవ్వక చెప్తున్నా.
ఏంది
దుప్పటి అడిగింది.
హాస్టల్లో నెల నెలలు ఇస్తారు.
నెలలి
సార్
నెలలి సార్ దుప్పదే దుప్ప అదే కవర్లా ఉంటదంట.
ఇది కాబట్టి ఫ్రీ ఉడికింది. మనం 5 కేజీలు అవి నానితే ఎంత అవుతాయి పిన్ని?
అబ్బో స్మెల్ ఎడకొస్తుంది. ఎవరు బిర్యానీ చేసిందా?
మేమే బుజ్జి.
అందుకనే గమ్మ
అమ్మా.
వేసింది బుజ్జి
బిస్కెట్.
బిస్కెట్ అట. ఆయన చూడు రెడీ అయిపోయి వచ్చేస్తున్నాడు. వంటలు అయితే ఆల్మోస్ట్ అయిపో వచ్చేసేయండి. బిర్యానీ అయిపోయింది, అలాగే చికెన్ కర్రీ అయిపోయింది. ఇక ఇప్పుడేమో వడలు చేస్తూ ఉన్నారు. అంటే అక్కడ వాళ్ళు వంటలు చేస్తూ ఉంటే నేను ఇక్కడ మా విమలాకి శారీ అలాగే జడ వేసి వెళ్ళానన్నమాట. వంటలు ఎంతవరకు వచ్చాయో చూద్దామని. నేను వెళ్ళే లోపల బిర్యానీ కూడా కంప్లీట్ అయిపోయింది. సరే ఆ బిర్యానీని అలాగే ఒక బిట్టు తీసుకొని మళ్ళీ లోపలికి వచ్చాను. అంటే ఇక్కడ మా విమల నేను మంచి అదే రెడీ అయిన తర్వాత ఫోటోలు తీయత్తమ్మా నన్ను 2 ఫోటోలు అన్నది. సో నువ్వు రెడీ అవుతా ఉండమ్మా, నేను అంత లోపల అక్కడికి వెళ్ళి బిర్యానీ అయిపోయిందో లేదో చూసి వచ్చి వీడియో తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళానన్నమాట. సో ఇక్కడ కంప్లీట్గా మా విమల అయితే రెడీ అయిపోయింది. ఇదన్నమాట లుక్, క్రిస్మస్ లుక్. తిరుగు వెనక తిరుగు. ఇదిగో మా విమల రెడీ అయిపోయింది.
పండగ స్పెషల్ అన్నమాట. ఇలా రెడీ అయిందని మా విమల ఏమో ఇలా రెడీ అయింది. మేము చూపిస్తాంలే, మేము ఎలా రెడీ అయ్యామో చూపిస్తాంలే. తర్వాత మా అవతారాలు ఎలా ఉన్నాయో. మా విమల మాత్రం ఇలా సింపుల్గా రెడీ అయ్యిందన్నమాట. పండగ లుక్ ఇది, క్రిస్మస్ లుక్ అన్నమాట. పూర్తిగా వెనక్కి తిరుక్కో పాప, జడ చూద్దాం. సింపుల్గా బాగుంది. పూలు అంటే మరీ పొడవు లేకుండా చాలా క్లాసీ లుక్ ఉంది పాప. సింపుల్గా నైస్గా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. మా లుక్ కూడా చూపిస్తాను అన్నాను కదా, మా లుక్ ఏం లేదండి. ఇందాక చూశారు కదా, నైట్ వేసుకొని వడలు తిన్నాను, అలాగే పొద్దున్నే టిఫిన్ చేశాను. సో అదే లుక్ నైట్ నుంచి. స్పెషల్గా పండగలు కానీ పెద్దగా రెడీ ఏం కాము మేము. ఏమో పెద్దగా ఇంట్రెస్ట్ కూడా ఉండదు ఎప్పుడు పండగలకు అన్నట్టు స్పెసిఫిక్గా రెడీ అవ్వాలి అని. సో వంటలు అయితే చేసుకుని తినేస్తాం మంచిగా శుభ్రంగా, అందరం ఫ్యామిలీ అంతా కలుస్తామన్నమాట. సో అదే పండగ అన్నమాట మాకు. ఇక ఇక్కడ మా విమలాని వీడియో తీసి చాలా రోజులైందన్నమాట వీడియోలో కనిపించి కూడా. సో ఎలాగో రెడీ అయింది కదా, మా విమలాకు కూడా ఇష్టమే ఇలా వీడియో తీసుకోవాలంటే ఫోటోలు వీడియోలు. అందుకే తీయత్తమ్మ తీయత్తమ్మ అంటూ ఉంటే అందులోనూ వాళ్ళకి మొదటి పండగ అన్నమాట. సో అందుకే ఇలా అమ్మాయినే ఇలా కొద్దిసేపు ఫోటోలు వీడియో తీస్తున్నా. ఇదిగోండి ఇక లంచ్ టైం అన్నమాట. అన్ని వంటలన్నీ ఫినిష్ అయిపోయినాయి, ఇక తినేస్తున్నాము అందరము. ఆ రోజు ఒక రెసిపీ అంటే ఒకటి మిస్ అయిందండి, స్వీటు. అంటే ప్రతిసారి అది కూడా చేస్తాము వాటితో పాటు. అదేంటో కాదు, ఈ పాటికి అర్థమైపోయి ఉంటుందిలే. అంటే వడలతో పాటు ఇంకేం చేస్తాం మనము, బేసిక్గా పాయసం చేస్తాం కదా. సో ఆ పాయసం అయితే ఆ రోజు మిస్ అయింది. మేమే చేయలేదు కావాలనే, అంటే వద్దులే ఎవరు తినర్లే ఎందుకు అనుకొని అందులో లడ్డూలు కూడా చేసాం కదా నైటు, అవి కొంచెం తినుంటారు, ఇక విగుటుగా అనిపిస్తుంది, ఎవరు తినరేమోలే అని చెప్పేసి ఆ రోజు పాయసం అయితే చేయలేదండి. సో అలా పాయసం ఒకటి మిస్ అయింది. ఇక బిర్యానీ చికెన్తో పాటు ఇక వైట్ రైసు రసము గోంగూర అవి కూడా చేశారండి. అవైతే నేను వీడియో తీలా. సాంబార్ అయితే చేయలేదు కానీ ఇవన్నీ చేసామన్నమాట. సాంబార్ అవన్నీ వద్దులే ఎందుకు తినరు అని చెప్పి ఇదిగో గోంగూర ఇది అన్నమాట. సో ఇక అందరం కూర్చొని ఎంజాయ్ చేసేస్తున్నాం లంచ్ని. ఇదిగో చూసారా మా లుక్ అయితే ఇది అన్నమాట. మేము ఎప్పుడు పండగలకు అలా స్పెసిఫిక్గా ఏం రెడీ కామండి. అంటే అందరం కలిసి వండుకొని తిన్నామా లేదా, అందరం ఉన్నామా లేదా అనేది ఒక్కటే మ్యాండేటరీ ఇక్కడ. ఎక్కడికైనా బయటకు వెళ్తే రెడీ అవుతాం, ఇంట్లోనే ఉంటే ఎందుకులే అని. సో ఎప్పుడు అలా రెడీ కామన్నమాట. ఇది మా లుక్. ఇక ఇదిగో ఇక్కడ మా లహరి కూడా వస్తుంది. మా మంగమ్మ ఒక్కటే రాలేదండి ఆ రోజు, పడుకొని ఉండింది, ఏదో హెల్త్ బాగోలేదని ఆ అమ్మాయి ఇంట్లోనే ఉండింది, రాలేదు. సో ఇదిగో మా లహరి కూడా వచ్చిందన్నమాట. మా లహరి లుక్ ఇదన్నమాట. అలాగే మా బాను మా చిన్ని కూడా అన్నం అదే ఫుడ్ తినేసిన తర్వాత రెడీ అయ్యారండి, స్నానాలు చేసి మంచిగా వాళ్ళు. సో వాళ్ళని కూడా చూపిస్తాను.
సరే మా ఉండు.
అయ్యా రింగ్లా మళ్ళీ తీసుకున్నావా? చిన్నీకి వచ్చిన రింగ్ అదయ్యా.
సైడ్ రా, మేము వదిన పోతుంది, మేము వదిన చూద్దాం.
జాకెట్ బాగుందా? బ్లౌజ్ బాగుందా?
రోజు ఎక్కువ పైకి.
ఇదిగో తిన్న గిన్నెలు కూడా కడిగేసేసారండి. ఇక బయలుదేరడమే మేము. అన్నీ ఫినిష్. వంటలు చేసుకోవడం, తినడం, గిన్నెలు కడగడం అన్నీ అయిపోయినాయి. ఇక ఇక్కడ మా భాను మా చిన్ని కూడా రెడీ అయిపోయారు అన్నాలు తినేసి. ప్రతిసారి పొద్దున్నే రెడీ అయిపోయేవాళ్ళు. పొద్దున్నే పొయ్యి మీద నీళ్లు కాగబెట్టుకొని తల స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకొని షో అప్ ఇచ్చేది మా చిన్ని వాళ్ళంతా. కానీ ఈసారి మాత్రం డిఫరెంట్గా ఇలా అన్నీ అయిపోయి తినేసి మధ్యాహ్నం ప్రశాంతంగా స్నానాలు చేసి ఇలా రెడీ అయ్యారన్నమాట. ఇదే వీళ్ళ లుక్ అయితే ఇది. అబ్బా
అవును, నేను ఫోటోకి తెల్లంగా ఉండవా ఫోన్లా?
ఇక్కడ మా అన్నపూర్ణ మా చిన్ని అంటుందన్నమాట, అవును నువ్వు తెల్లగున్నావు ఫోటోలోనని. ఇవండి మేము క్రిస్మస్ రోజు చేసుకున్న మా వంటలు, అలాగే మా లుక్స్ ఇవన్నమాట. ఇదండి వీడియో. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇదిగో ఇంటికి వచ్చేసి బ్రైట్గా కాఫీ పెట్టుకొని తాగేస్తున్నాను. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసానండి. ఇక ఇంటికి వచ్చి స్ట్రాంగ్గా బ్రైట్గా ఒక కాఫీ పెట్టుకొని తాగేస్తున్నా. తలనొప్పి భయంకరంగా ఉందన్నమాట.